హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం. మన వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ట్యాప్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ముందుకెళ్ళటానికి మీరు ప్రోత్సహించినట్లు అవుతుంది. Thank you friends. అవును ఫ్రెండ్స్, మీరు టైటిల్లో విన్నట్టుగానే కోళ్ళకి ముళ్ళు ఉంటుంది. సో ఆ ముళ్ళు వత్తటం వల్ల కోళ్ళకి సజ్జు నిలబడుతుంది. తద్వారా ఆరోగ్యంగా ఉల్లాసంగా కోడి ఎప్పుడు ఉంటుంది. అందుకని మీరు వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి, మీకు ఖచ్చితంగా కోడి ముళ్ళు వత్తటం గురించి పూర్తి అవగాహన వస్తుంది. So let's the start the video. Friends, కోళ్ళ సజ్జు ఈకలపై మీకు పూర్తి అవగాహన కావాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మీరు ఏ పుస్తకం చదివినా అదేవిధంగా ఏ మ్యాగజైన్ ఏ వస్తువు కొన్నా దానికి ఇంట్రడక్షన్ ఫారం కానీ లేతే అదేవిధంగా ముందు మాట అని ఒక బుక్ చదివేటప్పుడు కానీ ఉంటుంది. సో దానికి ప్రధానంగా మనం ఫస్ట్ ఇది మీరు చూస్తే కనుక ఇలా మనం ఒక దగ్గర నైట్ కమ్మేసినప్పుడు కానీ అదేవిధంగా ఒక చోట మనం వాటిని ప్రొటెక్ట్ చేసుకునే విధానంలో కానీ అవి ఒక చోట ఉన్నప్పుడు ఎగ్స్ పెట్టే టైంలో విపరీతంగా పిట్టలు సజ్జు తినేసి సజ్జు ప్రధానంగా మనకు కోళ్ళకి వచ్చేటువంటి ఈకలని అవే పొడుచుకొని తినటం వల్ల మనం ప్రధానంగా ఆ ఈకలు కోల్పోవటం జరుగుతుంది. సో చూడండి, ఇలా ఈ ముందున్నటువంటి ఫోటో సజ్జులో ఉండి లేనిది, ఆ వెనకున్నటువంటి పిట్టలు క్వాలిటీగా ఉన్నాయి. అలా మీ కోళ్ళు కూడా ఉండాలంటే వీడియో స్కిప్ చేయకుండా ముళ్ళు వత్తటం వలన సజ్జు 2 నెలలు 3 నెలలు పట్టే సజ్జు ఓన్లీ ఒక నెల రోజులకి, నెల 15 రోజులకి పూర్తి సజ్జులో వస్తుంది. సో బీ కేర్ఫుల్, సజ్జులో ఉన్న కోడిని కేర్ఫుల్గా డీల్ చేయండి. సో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెన్ను భాగాన పైన ఉన్నటువంటి కోడి ముళ్ళు అంటారు. ఇది చాలామందికి పరిచయమే. ఇది వత్తటం వలన దాంట్లో నుంచి ఒక ఇది వచ్చింది చూడండి. ఇప్పుడు మీకోసం అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేదానికి స్లో మోషన్లో చూపిస్తాను, ఇప్పుడు చూడండి. సో చూసారుగా ఫ్రెండ్స్, అలా ఆ ముళ్ళులో నుంచి ఒక ఎల్లో కలరు పదార్థం బయటకు రావటం జరుగుతుంది. ఇలా ఎత్తుక్కొని సజ్జులో ఉన్న కోడిని కేర్ఫుల్గా జాగ్రత్తగా పట్టుకొని ఆ ముళ్ళు ఎత్తుక్కొని ఆ ముళ్ళు ఉన్న ప్రదేశంలో ఇలా ప్రెస్ చేసినట్లయితే అలా ఎల్లో ఒక ద్రవం బయటికి రావటం జరుగుతుంది. ఆ ద్రవం బయటికి రావటం వలన అక్కడ పెయిన్ ఎక్కువగా ఉంటుందండి. కోడి సజ్జులో ఉన్నప్పుడు బాడీ మొత్తం ఎంత పెయిన్ ఉంటుందో అంతకంటే ఎక్కువ పరిమాణంలో ఈ ముళ్ళు ఉన్నటువంటి ప్రదేశంలో కోడి టచ్ చేయలేదు. మనం ఇప్పుడు తీస్తున్నటువంటి అదిగో అలా ఆ రసాయనం బయటికి తీయటం వలన 1-2 రోజుల్లో ఉదయం తీసేస్తే సాయంత్రానికి అది ఈ ఈకలు నెమురుకుంటాయి కదా ముక్కుతోటి, అలా నెమురుకొని ఈకలు స్పీడ్గా రావటం జరుగుతుంది. సో అది అర్థం చేసుకొని కోడి సజ్జులో ఉన్నప్పుడు అదేవిధంగా పటాలు అవి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ ముళ్ళు వత్తటం వలన ఈ సజ్జు గ్రోత్ అనేది విపరీతంగా రావటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ అందరికీ కావాలని ఇప్పటి వరకు నేను యూట్యూబ్లో ఇలా ముళ్ళు వత్తటం ఎక్కడా చూడలేదు. అందుకని వీడియో తీసి అప్లోడ్ చేస్తే అది 10 మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇలా వీడియో తీసి అప్లోడ్ చేయటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ కోడి పుంజులకి అయితే ఇట్లా సజ్జులో ఉన్నప్పుడు అది చాలా ఇదిగా ఉంటుంది, అందుకని కేర్ఫుల్గా దాన్ని పట్టుకొని డీల్ చేయాల్సి ఉంటుంది. సో తెలిసిన మీరు జాగ్రత్తగా చేసుకుంటారని ఆశిస్తూ, అదేవిధంగా మరో ముఖ్య విషయం మీకు తెలియజేసేది ఏంటంటే, ఇది వత్తేటప్పుడు విపరీతమైన పెయిన్ ఉంటుంది కోడికి. ఆ పెయిన్ ఉండటం వల్ల అది చాలా మన చేతుల్లో నుంచి కదిలి చాలా గజిబిజి చేసేదానికి చాలా చూస్తుంది. ఎందుకంటే అంత పెయిన్ ఉంటుంది అక్కడ. అక్కడ పెయిన్ ఉండబట్టే ఆ ముక్కు అక్కడికి పోకుండా ఉండటం వలన కోడి అనేజీగా ఉంటూ అదేవిధంగా సజ్జులో ఉన్నటువంటి ఈకల్ని ముక్కుతో ప్రెస్ చేసుకోలేక అవి గ్రోత్ తగ్గుతూ జరుగుతుంది. అదే మనం ఈ ఏదైతే ఈ ద్రవం బయటికి తీస్తున్నామో ఈ ద్రవం బయటికి తీయటం వలన అది సాయంత్రానికి తగ్గిపోయి ఎప్పుడు హెల్తీగా ఉండి ఈ సజ్జు కూడా గ్రోతు డబల్ స్పీడు దశలో గ్రోత్ రావటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరొక మారి చూడండి, ఇవి ఆల్రెడీ ఒక 15 రోజులు 20 రోజుల క్రితం ఒత్తి ఈ గాబులో వేయటం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు ఒకసారి మళ్ళీ మరొకసారి ప్రెస్ చేస్తున్నాము. చూడండి, ఇలా జాగ్రత్తగా ముళ్ళుని ఎత్తికి ప్రెస్ చేసుకున్నప్పుడు అలా ఆ ద్రవం రావటం జరుగుతుంది. దాంట్లో నుంచి ఆ ద్రవం తీసేసినప్పుడు ఆ కోడికి హెల్తీగా ఉంటుంది. Thank you friends.